నాలో ప్రత్యేకత ఏముందని అందరు అమ్మాయిల్లానే నేను కూడా అంటూ పెళ్ళి ఏడాది తిరగకుండానే విడాకుల దారి పడుతూ కనిపించేసిన రకుల్. అందరికీ తెలిసిన విషయమే, రకుల్ ఒక్క మూవీతో సూపర్ డూపర్ హిట్ని అందుకొని వరుస స్టార్ హీరోస్తో యాక్ట్ చేస్తూ వచ్చేసింది. గత కొన్ని ఏళ్ల క్రితమే స్టార్ హీరోయిన్ ఖాతా నుండి తప్పిపోతూ వచ్చేసింది. తెలుగులో ప్రస్తుత కాలంలో తన హవా ఏమాత్రం చలాయించడం లేదు. అటువంటి రకుల్ ప్రస్తుతం బాలీవుడ్కి మకాం చెక్కేసినప్పటికీ అక్కడ కూడా పెద్దగా విజయాలేమీ లేకపోవడం, పలు గ్రాండ్ ఓపెనింగ్స్ అంటూ పలు ఓటీటీస్ అంటూ దర్శనమిస్తూ ఉంది. కాస్త కోస్త మూవీస్లో చేతిలో పట్టుకొని కెరియర్ని కొనసాగిస్తున్న రకుల్ పర్సనల్ లైఫ్లో కూడా పెద్ద దెబ్బ ఎదుర్కొంటూ కనిపించేసింది. బాలీవుడ్ ఇండస్ట్రీలో రకుల్పై విపరీతమైన ట్రోలింగ్స్ రావడమే కాదు, ఈ మధ్య ఇటీవల పార్టీలో అయితే రకుల్తో పాటు తన భర్త ఇద్దరూ ఒకేసారి కలిసి రావాల్సిన ప్లేస్కి సపరేట్గా రావడంతో పాటు భర్త కోసం అడుగుతున్న వివరాలపై ఇండైరెక్ట్ మాట్లాడుతూ రకుల్ అయితే కనిపించడంతో మీడియా సైతం తన భర్త కోసం వివరాలు అడుగుతూ ఉంటే అందరు అమ్మాయిల్లానే నేను కూడా అంటూ రకుల్ ఇచ్చిన సమాధానం అందరికీ షాక్ గురి చేస్తూ కనిపించేసింది.